శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను అరేబియన్ నైట్స్ కథల నుంచి నాగరాణి యమ్లిక అనే కథ యొక్క 7వ భాగము మరియు ముగింపు చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. మేము తిరిగి వచ్చినందుకు, మా వివాహం జరిగినందుకు విందు వినోదాలు ముగిసిన అనంతరం నా తండ్రి షంసాను ఆమె కోరిక ఏమిటని అడిగాడు. పెద్ద కోరికలు లేని షంసా, మహారాజా, మా కోసం తోట మధ్య ఒక మందిరం ఏర్పాటు చేసి తోటలో కాలువలుండేటట్టు చెయ్యండి అని కోరింది. ఆమె కోరిక త్వరలోనే తీరింది. మేము ఆ మందిరంలో పరిపూర్ణ సౌఖ్యం అనుభవిస్తూ వచ్చాం. ఒక సంవత్సరం ఆనందడోలికలలో ఊగిపోయింది. నా భార్య రత్నసౌధంలో తన తల్లిదండ్రులను చూడగోరింది. నేను వాగ్దానం కూడా చేసి ఉన్నాను కనుక అభ్యంతరం చెప్పలేదు. కానీ ఆ ప్రయాణమే మాకు ఆపద తెచ్చిపెట్టింది. మేము సింహాసనం ఎక్కాం. దాన్ని మోసే భూతాలు రోజులో నెల ప్రయాణం ముగిస్తూ బయలుదేరాయి. రాత్రివేళ ప్రయాణం చేసేవాళ్లం కాదు. ఏ నది పక్కనో చెట్ల కిందనో విశ్రమించేవాళ్లం. ఒకనాటి సాయంకాలం మేము మజిలీ చేసినప్పుడు షంసా సమీపంలోనే ఉన్న ప్రవాహంలో స్నానం చేస్తానన్నది. చలిగా ఉన్నదని, స్నానం చేస్తే జబ్బు చేయవచ్చునని అన్నాను. కానీ ఆమె నా మాటలు వినిపించుకోక కొంతమంది బానిసలను వెంట పెట్టుకుని స్నానానికి వెళ్ళింది. అందరూ ఒడ్డున బట్టలు విప్పి నీటిలోకి దిగారు. వాళ్ళు కొంతసేపు జలకాలాడిన మీదట నా భార్య కెవ్వున అరిచి దాసీల చేతుల్లోకి ఒరిగిపోయింది. వాళ్ళు ఆమెను ఒడ్డుకు చేర్చారు. నేను ఆమెతో మాట్లాడి ఊరడించుదామనుకున్నాను. కానీ అప్పటికే ఆమె ప్రాణం పోయింది. ఆమెను జలసర్పం కాటువేసిన చోటు దాసీలు నాకు చూపారు. నేను స్పృహ తప్పి పడిపోయాను. నాకు ఎంతకు స్పృహ రాకపోయేసరికి నేను కూడా చచ్చిపోయాననుకున్నారు. కానీ నేను షంసాకు ఈ సమాధి కట్టి యావజ్జీవము ఆమె కోసం శోకించాలని రాసిపెట్టి ఉండటం వల్ల బతికాను. ఈ రెండో సమాధి నా కోసం నేను నిర్మించుకున్నది. నేను నా రాజ్యాన్ని విసర్జించి దానికి దూరంగా ఇక్కడే ఏడుస్తూ స్మరిస్తూ షంసా పక్కన విశ్రాంతి పొందేదాకా దుర్భరమైన కాలాన్ని గడుపుతాను. ఆ అందమైన యువకుడు తన విషాదగాథ ముగించగానే బులూకియా తన ముఖాన్ని చేతులతో కప్పుకుని ఏడ్చాడు. అతను ఆ యువకుడితో, అన్నా, నీ అద్భుత అనుభవాలు వింటూ నాకు ఇటీవలనే కలిగిన అనుభవాలను సైతం మరిచాను. ఇంతకు ముందు అంతకన్నా వింత అనుభవాలు ఉండవనుకున్నాను. నీ దుఃఖాన్ని భరించే శక్తినిచ్చి అల్లా నీకు మరుపు ప్రసాదించుగాక అన్నాడు. అతను అక్కడే మరొక గంట గడిపి తన రాజ్యానికి రమ్మని ఆహ్వానించాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. తరువాత ఆ యువకుడికి కొన్ని ఓదార్పు మాటలు చెప్పి సెలవు పుచ్చుకుని 5 ఏళ్ల తర్వాత బులూకియా మళ్లీ తన ఇల్లు చేరుకున్నాడు. అటుపైన నాకు బులూకియా వార్తలేవీ అందలేదు. ఇంతలో నువ్వు వచ్చి నేను బులూకియాని మర్చిపోయేటట్టు చేశావు. అతను ఎప్పటికైనా మళ్ళీ వస్తాడన్న ఆశ కూడా మరుపుకు వచ్చింది. హాసిబ్, నువ్వు నన్ను అంత వేగంగా విడిచిపెట్టి పోవనుకుంటున్నాను. కొన్ని సంవత్సరాల పాటు నా దగ్గర ఉండిపోతావు కదూ. నేను నీకు ఏ లోటు రానివ్వను. బులూకియా కథను, అందమైన యువకుడి కథను తలతన్నేవి ఎన్నో కథలు చెబుతాను. నా కథలు శ్రద్ధగా విని నన్ను సంతోషపెట్టినందుకు నా స్త్రీజనం మంచి విందు ఏర్పాటు చేసి తెల్లవార్లు పాడి నీకు ఆనందం కలిగిస్తారు. రాణి ఎమ్లిక దానియేలు కొడుకైన హాసిబుకు కథలు చెప్పి విందు జరిగి తెల్లవార్లు నాగస్త్రీలు నృత్యాలాడి పాటలు పాడిన అనంతరం అందరూ కలిసి రాణిగారి వేసవి నివాసానికి వెళ్లే ప్రయత్నాలు సాగాయి. కానీ తన తల్లిని భార్యను గాఢంగా ప్రేమించే హాసిబు ఎమ్లికతో, మహారాణి, నేను కట్టెలు కొట్టుకునే సామాన్యుణ్ణి అయి కూడా నువ్వు నీతో పాటు సంవత్సరాల తరబడి సుఖాలు అనుభవించమంటున్నావు. కానీ నాకు ఇంట్లో తల్లి భార్య ఉన్నారు. వాళ్ళు నా కోసం ఎంతగా పరితపిస్తూ ఉంటారో వాళ్లను బాధపడనివ్వలేను. వాళ్ళు శోకంతో చచ్చేలోపుగా నన్ను వారి వద్దకు తిరిగి వెళ్ళనియ్యి. నన్ను ఆనందపరచటానికి నువ్వు చెప్పదలుచుకున్న కథలు వినలేకపోయానే అన్న విచారం నాకు జన్మాంతం వరకు ఉంటుంది అన్నాడు. హాసిబ్ కోరిక న్యాయమైనదని గ్రహించి యమ్లిక అతనితో, ఓ హాసిబ్, నీలాగా కథలు వినేవాణ్ణి పోగొట్టుకోవటం నాకు బాధాకరమే అయినప్పటికీ నువ్వు నీ తల్లిని భార్యను చేరుకోవటానికి ఒప్పుకుంటున్నాను. అయితే నువ్వు ఒక ప్రమాణం తీసుకోవాలి, లేకపోతే నిన్ను వెళ్ళనివ్వను. అదేమిటంటే నువ్వు నీ జీవితాంతం వరకు స్నానం చెయ్యరాదు. మాట తప్పావో నాశనమవుతావు. ఇప్పుడు ఇంతకన్నా నేనేమీ చెప్పలేను అన్నది. ఇలాంటి ప్రమాణం తనకు విస్మయం కలిగించినప్పటికీ ఆమె కోరిక కాదనలేక హాసిబ్ ఆమె కోరిక ప్రకారం ప్రమాణం చేశాడు. తరువాత రాణి అతనికి వీడ్కోలు చెప్పి అతన్ని తన లోకం నుంచి బయటకు తీసుకుపోయే దారి చూపి రమ్మని ఒక నాగశ్రీని పంపింది. ఆ మార్గం అతను వచ్చిన దారికి విరుద్ధమైన దిశగా ఉన్నది. అది ఒక పాడుపడిన కొంపలో అంతమయ్యింది. హాసిబు తన ఇంటి తలుపు తట్టే సమయానికి సూర్యుడు ఉదయిస్తున్నాడు. అతని తల్లి తలుపు తెరిచి అతన్ని తన చేతులతో చుట్టి ఆనందబాష్పాలు రాల్చింది. అత్తగారి కేక వెక్కులు విని కోడలు పరిగెత్తుకుంటూ వచ్చి తన భర్త చేతులు ముద్దు పెట్టుకున్నది. ముగ్గురి ఆనందానికి మేరలేకుండా పోయింది. ఈ ఆనందోత్సాహం కాస్త చల్లబడ్డాక హాసిబు తనతోటి కట్టెలు కొట్టేవాళ్ల గురించి విచారించాడు. తనను తేనెగోతులో వదిలేసిన అనంతరం వాళ్ళు వచ్చి హాసిబును తోడేలు తినేసినట్టు చెప్పారని, వాళ్ళంతా ఇప్పుడు డబ్బుగల వర్తకులని, వాళ్లకు పెద్ద పెద్ద దుకాణాలున్నాయని, వాళ్ల పని 3 పువ్వులు 6 కాయలుగా ఉన్నదని తల్లి చెప్పింది. హాసిబు కొంచెంసేపు ఆలోచించి తల్లితో, నువ్వు రేపు వాళ్ళ దుకాణాలకు వెళ్ళి వాళ్ళందరినీ వచ్చి నన్ను చూడమని ఆహ్వానించు అన్నాడు. మర్నాడు హాసిబు తల్లి అలాగే వెళ్ళి కట్టెలు కొట్టిన వాళ్ళందరినీ ఆహ్వానించింది. వాళ్ళు వేలా తెలా పోతూ తాము సంతోషంగా వచ్చి హాసిబుకు స్వాగతం చెబుతామన్నారు. తరువాత అందరూ కూడబలుక్కుని ఏ పాపము ఎరుగని వాళ్లలాగా కనిపించేటందుకు హాసిబు తల్లికి తమ దుకాణాలలో నుంచి తీసి విలువైన బట్టలు కానుక పెట్టి హాసిబు ఇంటికి వస్తూ తమ సంపదలోనూ బానిసలోనూ వాటా ఇయ్య నిశ్చయించారు. వాళ్ళు హాసిబును ప్రేమగా పలకరించి తాము లోగడ చేసిన ద్రోహాన్ని మరిచిపోమ్మని అతన్ని ప్రార్థిస్తూ కానుకలు సమర్పించారు.
హాసిబు మనసులో కక్ష పెట్టుకోక వాళ్ళిచ్చిన కానుకలను స్వీకరించాడు. అతను వాళ్లతో జరిగినదేదో జరిగింది, అలా జరగాలని రాసిపెట్టి ఉన్నది అన్నాడు. అతనికి శతవిధాలా కృతజ్ఞత తెలుపుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. అది లగాయితూ హాసిబు కూడా ధనవంతుడయ్యాడు. అతను కూడా బజారులో ఒక దుకాణం తెరిచాడు. కాలక్రమాన అది నగరంలోని దుకాణాలన్నింటికన్నా ఆకర్షవంతంగా తయారయ్యింది. ఒకనాడు హాసిబు తన దుకాణానికి వెళుతూ బజారు మొగదల ఉన్న స్నానశాల పక్కగా వచ్చాడు. స్నానశాల యజమాని వాకిలి వద్ద నిలబడి ఉండి హాసిబును చూసి సలాం చేసి, తమరు ఎన్నడూ మా స్నానశాలలో అడుగుపెట్టలేదు, లోపలికి దయచేసి స్నానం చేసి నన్ను ధన్యుణ్ణి చెయ్యండి. ఇవాళ నా ఆనందం కోసం మీకు ప్రత్యేకమైన అభ్యంగనం ఏర్పాటు చేస్తాను అన్నాడు. నీ కోరిక మన్నించలేను, నేను స్నానశాలలోకి ప్రవేశించనని ప్రమాణం చేసి ఉన్నాను అన్నాడు హాసిబు. ఎవరుగాని అలాంటి ప్రమాణం చేస్తారని నమ్మలేక స్నానశాలవాడు, అయ్యా, నా కోరిక ఎందుకు తోసిపుచ్చుతున్నారు? మీరు వచ్చి స్నానం చెయ్య నిరాకరించే పక్షంలో నేను నా ముగ్గురు భార్యలకు విడాకులిస్తానని ప్రమాణం చేస్తున్నాను అన్నాడు. వాడు అంత ఘోర ప్రమాణం చేసినా హాసిబు సరేననలేదు. స్నానశాలవాడు అతని కాళ్ల మీద పడి, అయ్యా, నా చేత అంత దురాగతం చేయించకండి అని ప్రాధేయపడ్డాడు. దానికి హాసిబు లొంగలేదు. స్నానశాలవాడు ఏడుస్తూ, మీ వాగ్దాన భంగం వల్ల కలిగే ఫలితాలకు నేను పూచీ పడతాను అన్నాడు. ఈ లోపల చుట్టూ మూగిన జనం అంతా తెలుసుకుని, వాడు మీకు ఉచితంగా అభ్యంగనం చేయిస్తానంటున్నప్పుడు మీరు వాడి కొంపకూల్చటం భావ్యం కాదు అని హాసిబుతో అన్నారు. హాసిబు వాళ్ల మాట కూడా వినిపించుకోకపోయేసరికి వాళ్ళు అతన్ని బలాత్కారంగా స్నానశాలలోకి మోసుకుపోయి అతని బట్టలన్నీ ఊడతీసి అతని మీద 20-30 బొక్కెనల నీళ్లు కుమ్మరించారు. అతని శరీరమంతా మర్దన చేసి సబ్బుతో రుద్ది తుడిచి వేడి తువ్వాలాలు చుట్టారు. స్నానశాలవాడు తనకు ప్రమాణభంగం కలగనందుకు పరమానందం చెంది హాసిబుకు ఒక కప్పులో షర్బతు తెచ్చి ఇచ్చాడు. భయంతో దడదడలాడిపోతున్న హాసిబ్ ఆ కప్పు స్వీకరించాలో లేదో తెలుసుకునే లోపుగా రాజభటులు కోలాహలంగా స్నానశాలలో ప్రవేశించి అతని మీద విరుచుకుపడి పట్టుకుని అతను ఎంత తన్నుకుంటున్నా మాట వినిపించుకోకుండా రాజభవనానికి తీసుకుపోయి తమ కోసం ఎదురుచూస్తున్న వజీరుకు అతన్ని అప్పగించారు. హాసిబును చూడగానే వజీరు ఎంతో సంతోషం ప్రకటించి అతన్ని ఎంతో గౌరవంగా పలకరించి తన వెంట రాజు వద్దకు రావలసిందని వేడుకున్నాడు. హాసిబ్ అన్నింటికీ ఒడికట్టి వజీరు వెంట రాజభవనంలోకి వెళ్ళాడు. అక్కడ వేల సంఖ్యలో సామంతులు, అధికారులు, ఖడ్గహస్తులు ఉన్నారు. ఒక బంగారు శయ్య మీద రాజు పడుకుని ఉన్నాడు. ఆయన ముఖం మీద పట్టుగుడ్డ కప్పి ఉన్నది. ఆయన నిద్రపోతున్నట్టుగా కనిపించాడు. ఇదంతా చూసి హాసిబ్ తన ఆఖరు ఘడియ సమీపించిందనుకుని హడిలిపోయాడు.
అయితే అతన్ని ఏ నేరానికి పట్టుకున్నది తెలియలేదు. అందుచేత అతను మంచం దగ్గర సాష్టాంగపడి తాను నిర్దోషినని ప్రకటించాడు. వజీరు ముందుకు వచ్చి సగౌరవంగా అతన్ని లేవనెత్తి, అయ్యా, నువ్వు మా కరజ్దాన్ మహారాజును కాపాడాలి. ఆయనకు భయంకరమైన కుష్టు సంప్రాప్తమైంది. దానియేలు కుమారుడువైన నువ్వే దాన్ని నయం చెయ్యాలని మా నిశ్చయం అన్నాడు. మహారాజుకు నువ్వే చికిత్స చెయ్యాలి అని అందరూ ఒక్క పెట్టున అరిచారు. ఇదేం ప్రారబ్ధంరా భగవంతుడా, నన్ను వీళ్ళు ఏదో మహాత్ముడనుకుంటున్నారు అనుకున్నాడు హాసిబ్బు. అతను మంత్రికేసి తిరిగి, అయ్యా, నేను కావటానికి దానియేల్ గారబ్బాయినే కాని వట్టి పనికి మాలిన వాణ్ణి. నేను వైద్య విద్య నేర్చుకోవటానికి ప్రయత్నించాను కానీ మా గురువు వట్టి చవట కావటం చేత నెల రోజులకే మానేశాను. చిట్ట చివరకు మా అమ్మ నాకు కొన్ని తాళ్ళు గాడిద కొనిపెట్టి నన్ను కట్టెలు కొట్టేవాణ్ణి చేసింది. నేను నేర్చిన విద్య అంతా అదే అన్నాడు. నీ తెలివితేటలు మా దగ్గర దాచి ప్రయోజనం లేదు. దశ దిశలు గాలించి వైద్యంలో నీతో సమానుడు లేడని మేం తెలుసుకున్నాం అన్నాడు వజీరు. కానీ వజీరు మహాశయ, నాకు రోగాలను గురించి కానీ ఔషధాలను గురించి కానీ ఏమీ తెలియదే, నేను చికిత్స ఎలా చేయను అన్నాడు హాసిబ్. అబ్బాయి, ఈ బొల్లి కబుర్ల వల్ల ఏమీ లాభం లేదు. రాజుగారి చికిత్స నీ చేతిలో ఉన్నదని మాకు తెలుసు అన్నాడు వజీరు. హాసిబు చేతులు పైకెత్తి అదెలా అన్నాడు. నాగలోకపు రాణి ఎమ్లిక నీకు తెలుసు. ఆమె పాలతో ఎలాంటి రోగాలైనా నయమవుతాయి అన్నాడు వజీరు. తాను స్నానశాలలో ప్రవేశించిన కారణంగా తన రహస్యం బయటపడిందని హాసిబ్ గ్రహించి, నేను ఆ పాలను ఎన్నడూ చూడలేదు. ఎమ్లిక పేరే నేనెన్నడూ వినలేదు. ఆమె ఎవరో నాకు తెలియదు అన్నాడు. నువ్వు అంత మొండిగా మాట్లాడుతున్నావు కనుక నీ మాటలు ఎందుకు నమ్మలేమో చెబుతాము. అనాదిగా ఆమెను చూసి వచ్చిన వారందరికీ పొట్టల మీద చర్మం నల్లబడుతుంది. కానీ ఆ నలుపు స్నానం చేస్తేనే కానీ బయటపడదు. ఈ సంగతి ఒక ప్రాచీన గ్రంథంలో చదివాను. నేను స్నానశాలలో ఏర్పాటు చేసిన చారులు ఇంతకుముందే వచ్చి నువ్వు స్నానం చేస్తూ ఉండగా నీ పొట్టమీది చర్మం నల్లబడినట్టు చెప్పారు. అందుచేత నాతో వాదించకు అన్నాడు వజీరు. అయితే కావచ్చు, కానీ నేను ఆ రాణిని చూడలేదు అన్నాడు హాసిబ్. వజీర్ వెంటనే ముందుకు వచ్చి అతని పొట్ట మీద కప్పిన తువాలా తీసేసి అతని పొట్ట మీద చర్మం గేదె చర్మంలాగా ఉండటం బయటపెట్టాడు. హాసిబుకు మూర్ఛ వచ్చినంత పని అయ్యింది. అయినా అతడు దింపుడు కళ్ళాశతో, నాకు పుట్టినప్పటి నుంచి పొట్ట అలాగే ఉన్నది అన్నాడు. వజీరు నవ్వుతూ, నువ్వు స్నానశాల ప్రవేశించినప్పుడు అలా లేదు, నా చారులు ఆ మాట స్పష్టంగా చెప్పారు అన్నాడు. అయినా హాసిబ్ రాణి సంగతి బయటపెట్టడం ఇష్టం లేక తాను ఆమెను ఎరగనంటే ఎరగనని ప్రమాణాలు చేశాడు. అది చూసి వజీరు ఇద్దరు ఖడ్గపాణులకు సంజ్ఞ చేశాడు. వాళ్ళు హాసిబును పడుకోబెట్టి అరికాళ్ల మీద బలంగా కొట్టనారంభించారు. చచ్చిపోతానని భయపడి నిజం చెప్పటానికి ఒప్పుకున్నాడు. వెంటనే వజీరు అతన్ని లేవదీయించి మంచి దుస్తులు తొడిగించి బయటికి తీసుకుపోయి రెండు మంచి గుర్రాలు తెప్పించి ఒకదాని మీద తాను ఎక్కి రెండో దాని మీద హాసిబును ఎక్కించాడు. ఇద్దరూ బయలుదేరారు. హాసిబు నాగలోకం నుంచి వచ్చేటప్పుడు చేరిన పాడుపడిన ఇంటికి ఇద్దరూ చేరారు.
హాసిబు యమ్లికను ప్రత్యక్షం కమ్మని ప్రార్థించేసరికి భూమి కంపించి ఒక సొరంగం ఏర్పడింది. దాని గుండా యమ్లిక బంగారు పళ్ళెంలో నలుగురు నాగస్త్రీల చేత మోయించుకుని పైకి వచ్చి, నాకు చేసిన ప్రమాణం నిలుపుకోవటం ఇదేనా అని నిష్ఠూరంగా అడిగింది. భగవంతుడు సాక్షిగా రాణి, ఈ తప్పు వజీరుది, నన్ను ఆయన చావగొట్టించాడు అన్నాడు హాసిబు. అవును, నాకు తెలుసు, అందుకనే నిన్ను శిక్షించను. నిన్ను బలాత్కారంగా ఇక్కడికి తెచ్చారు. రాజుకు చికిత్స జరగవలసి ఉన్నది కనుక నేను కూడా బలాత్కారంగానే వచ్చాను. చికిత్స కోసం నన్ను పాలు అడగవచ్చావు. నువ్వు నా ఆతిథ్యం పొంది ఉన్నవాడివి కనుకను, నా కథలు శ్రద్ధగా విన్నవాడివి కనుకను నీకు పాలు ఇస్తాను. వాటిని ఎలా ఉపయోగించాలో చెబుతాను, దగ్గరికి రా అన్నది రాణి యమ్లిక. హాసిబు దగ్గరికి రాగానే ఆమె అతని చెవిలో రహస్యంగా, ఈ ఎర్ర గుర్తుగల సీసాలో పాలు రాజు రోగం నయం చేస్తాయి. రెండో సీసా నిన్ను కొట్టిన వజీరు కోసం. రాజుకు నయం కావటం చూసి తనకు ఏ రోగమూ రాకుండా ఉండగలందులకు నా పాలు తాగగోరతాడు. అప్పుడు అతనికి రెండో సీసా ఇయ్యి అన్నది. ఇలా చెప్పి యమ్లిక హాసిబుకు రెండు సీసాలిచ్చి తన అనుచరులతో సహా అదృశ్యమయ్యింది. భూమి మళ్లీ మూసుకుపోయింది. హాసిబ్ రాజభవనానికి తిరిగి వస్తూనే యమ్లిక చెప్పినట్టు రాజును సమీపించి మొదటి సీసాలోని పాలను రాజుచేత తాగించాడు. ఆ పాలు నాలుకకు తగులుతూ ఉండగానే రాజుకు ముచ్చెమటలు ఆరంభమై కుష్టు చర్మం ఊడిపడిపోయి దాని స్థానంలో వెండిలాగా మెరిసిపోతూ కొత్త చర్మం వచ్చింది. వెంటనే వజీరు రెండో పాల సీసా తీసుకుని ఒక్క గుక్కలో పాలన్నీ తాగేశాడు. ఆయన శరీరం ఉబ్బనారంభించి కొద్దిసేపట్లో ఏనుగు శరీరమంతగా పెరిగి ఒక్కసారిగా పేలిపోయింది. ఆయన ఆ క్షణంలోనే చచ్చాడు. ఆయన శరీరఖండాలు అన్ని వైపుల నుంచి ఏరి పాతిపెట్టేశారు. తన వ్యాధి నిజంగా నయమైనట్టు గ్రహించగానే రాజు హాసిబును తన పక్కన కూర్చోపెట్టుకుని అతనికి విరివిగా తన కృతజ్ఞత తెలిపి అతన్ని వజీరుగా నియమించాడు. రత్నాలు కుట్టిన శాలువ అతని మీద బరువుగా కప్పి అతని నియామకం గురించి ప్రకటన చేశారు. అతనికి 300 మంది బానిసలను, 300 మంది ఉంపుడు కత్తెలను, ముగ్గురు రాచకన్యలను భార్యలుగాను, పెద్ద పెద్ద గేదెల, గొర్రెల, ఆవుల మందలను కానుకగా ఇచ్చారు. రాజోద్యోగులందరూ అతనికి కైవారాలు చేశారు. హాసిబు వజీరు ఇంటికి మారి అక్కడ తన తల్లితోనూ భార్యలతోనూ సుఖంగా జీవించసాగాడు. ఇప్పుడు అతనికి రాయటము చదవటము నేర్చుకునేటందుకు వ్యవధి దొరికింది. ఈ రెండు విద్యలు అలవడిన అనంతరం అతనికి తన తండ్రి మహాపండితుడని గుర్తువచ్చి ఆయన తనకు వదిలిపోయిన పుస్తకాలను గురించి తల్లిని అడిగాడు. నాయనా, పోయే ముందు నీ తండ్రి నీకు ఒక చిన్న కాగితం మాత్రం ఉంచి మిగిలిన గ్రంథాలన్నింటినీ నాశనం చేశాడు. నువ్వు అడిగినప్పుడు ఆ కాగితం నీకిమ్మన్నాడు అంటూ అతని తల్లి అతనికి ఒక కాగితం ఇచ్చింది. దానిమీద ఇలా రాసి ఉన్నది: జ్ఞానమంతా నిరుపయోగం. అల్లా తన ప్రతినిధి ద్వారా సమస్త విజ్ఞానాన్ని ప్రజలకు అందించే సమయం ఆసన్నమయ్యింది. ఆయనకు మహమ్మద్ అని పేరుంటుంది. కాలం ఉండే పర్యంతము ఆయనకు, ఆయన అనుచరులకు, ఆయనను నమ్మిన వారికి శాంతి సుఖాలు కలుగగాక.
ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక చక్కటి కథతోటి కలుసుకుందాము. నమస్కారం.